హాయ్ అండి, ఈరోజు నేను తెలగ పిండి కూర వండుతున్నానండి. పొయ్యి మీద గిన్నె పెట్టి నీళ్ళు వేసుకుందాము. ఒక గ్లాస్కి గ్లాసున్నర వేసుకోవాలండి వాటర్. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, కొంచెం కారము, పసుపు అండి. ఈ నీళ్ళు బాగా సలసల మరగాలి. పొయ్యి అంటించేసాను. నీళ్ళు మరుగుతున్నాయండి, సలసల మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇది వేసేసుకుందాము. తెల్లపిండి వేసేద్దామండి. ఇది బాగా ఉడికిపోవాలి. ఇది దగ్గరికి ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. తర్వాత పోపు పెట్టుకోవచ్చు. ఉడికిపోయిందండి, వాటర్ అంతా ఇంకేసింది. ఇది పక్కన పెట్టేసుకుని పోపు పెట్టుకుందాము. నూనె వేసానండి, ఇది గాను నూనె. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. పోపులండి, వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది తెలగపిండిలోని. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకుందాము. వేగాలి, వెల్లుల్లిపాయలు బాగా ఎర్రగా వేగిపోవాలి. వెల్లుల్లిపాయలు ఎర్రగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు ఈ పోపుని ఇందులో వేసేసుకుందాము.
ఎంతో రుచిగా ఆరోగ్యకరమైన తెలగ పిండి కూర రెడీ అయిపోయిందండి. బాలింతరాల కోసం వండాను నేను ఇది కొంచెమే. పూర్తి వీడియో సారీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.